Symptoms ఎలా ఉంటాయి అంటారు? ఇదేదో సైలెంట్ కిల్లర్ అని చెప్తుంటారు.
యాహ్! fatty liver గానీ, liver disease ఏదైనా గానీ సైలెంట్ కిల్లర్ అనే మాట్లాడుకోవాలి.
హ్మ్.
ఫ్యాట్ అనేది నెమ్మది నెమ్మదిగా అక్యుములేట్ అవుతుంది. చాలా కొంతమందిలో, చాలా తక్కువ మందిలో ఈ ఫ్యాటు liver పైన ఒక క్యాప్సూల్ ఉంటుంది. ఈ క్యాప్సూల్‌కి లివర్‌కి మధ్యలో ఇనీషియల్‌గా డిపాజిట్ అవుతుంది. ఇనీషియల్‌గా డిపాజిట్ అయినప్పుడు కొంతమందికి ఈ క్యాప్సూల్ స్ట్రెచ్ అయినప్పుడు కంటిన్యూయస్‌గా రైట్ సైడ్ కొంచెం పెయిన్ ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్.
Liver side, Right side అన్నమాట.
okay.
ఈ పెయిన్ కొంతమందిలో మాత్రమే మనం చూస్తాం జరుగుతుంది. ఈ నొప్పి వచ్చింది అన్నప్పుడు మనం అల్ట్రాసౌండ్ చేసుకొని దాంట్లో fatty liver కనపడుతుంది అంటే డెఫినెట్‌గా ఈ క్యాప్సూల్ స్ట్రెచ్ వల్ల ప్రాబ్లమ్ వస్తుంది అనేది.
ఇదొక అలారం సైన్.
కానీ అది చాలా తక్కువ మందిలో, ఒక థర్టీ పర్సెంట్లో మాత్రమే మనం చూస్తాం జరుగుతుంది.
హ్మ్.
So మిగిలిన సెవెంటీ పర్సెంట్కి most of the time symptoms ఏమీ ఉండవు.
okay. హ్మ్.
ఇందాక మనం మాట్లాడుకున్నట్టు వేరే ఏ కారణానికో మనం అల్ట్రాసౌండ్ చేసుకుంటే fatty liver తెలుస్తూ ఉంటుంది.
టెస్ట్‌లకెళ్తాం. ఇంకోటి సార్, కొంతమంది అంటుంటారు ఇవి బ్లాక్ కాఫీ తాగితే కానీ లేకపోతే ఫాస్టింగ్ ఉంటే ఈ fatty liver లాంటివి రావు అన్నట్టు చెప్తుంటారు.
Yeah!
ఆ మిత్సా?
Two things, two different. Black coffee మీద స్టడీ జరిగిందండి.
హ్మ్.
బ్లాక్ కాఫీ తీసుకుంటే లివర్లో ఉన్న ఫ్యాట్ తగ్గుతాము డెఫినెట్గా స్టడీస్లో నిరూపణ అయింది, ప్రూవ్ అయింది.
హ్మ్.
రెండోది, liver నెమ్మదిగా డ్యామేజ్ అయినప్పుడు ఫైబ్రోసిస్ అంటారు, liver స్టిఫ్ అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ ఫైబ్రోసిస్ కూడా రివర్స్ అయినట్టు స్టడీస్ ప్రూవ్ చేసినాయి. So black coffee limited quantity, రోజుకు ఒక cup of black coffee is good.
హ్మ్. okay. హ్మ్.
కానీ దీన్ని ఎంటీ స్టమక్లో తీసుకుంటాం ఇలాంటివి చెయ్యొద్దు, గ్యాస్ట్రైటిస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
But one black coffee in a day డెఫినెట్గా is good for liver. Fasting, intermittent fasting వల్ల ఫ్యాట్ తగ్గకపోవచ్చు, అది అందరికీ కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
సో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ వెరీ చాలా తక్కువ మందికి సూట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ వల్ల కొంతమందికి బెనిఫిట్స్ జరుగుతాయి, కానీ fatty liver తగ్గుతానికి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ డెఫినెట్గా ట్రీట్మెంట్ కాదు, it's not proven.
హ్మ్. హ్మ్. ఈ fatty liver వల్ల డయాబెటీస్, థైరాయిడ్ లాంటివి ఏమైనా వచ్చే Chances ఉంటాయి?
Yeah! Fatty liver వల్ల డయాబెటీస్, థైరాయిడ్ రాదు, కానీ fatty liver disease, thyroid problem, diabetes, hyper triglyceridemia అంటే ఎక్కువ కొలెస్ట్రాల్ ఉండటము, ఒబిసిటీ, ఇవన్నీ బ్రదర్స్ అన్నీ కలిసే ఎక్కువ మందిలో ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే. హుహు.
దీన్ని మెటబాలిక్ సిండ్రోమ్ అంటం జరుగుతుంది.
హ్మ్.
సో ఒకదాని వల్ల ఒకటి వస్తుందని కాదు, కానీ ఒకటి వచ్చింది అంటే మిగిలినవి కూడా వెంటనే దగ్గరలో ఉండే అవకాశం ఉంది అనేది మనకి ఇండికేషన్ డెఫినెట్గా.
ఓకే. హ్మ్.
సో they are all ఒకే ఒక సిండ్రోమ్, మెటబాలిక్ సిండ్రోమ్ అంటారు.
హ్మ్.
సో ఒక ప్రాబ్లం వచ్చింది, డయాబెటీస్ వచ్చింది అంటే వీళ్ళకి fatty liver వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఆల్రెడీ ముందే fatty liver ఉంది అంటే వీళ్ళు నెమ్మదిగా డయాబెటీస్లోకి వెళ్ళే అవకాశం ఉంది. ఇది మనకి క్లియర్గా తెలుస్తుంది. వీళ్ళు కొలెస్ట్రాల్ టెస్ట్ చేస్తే వీళ్ళకి హై ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండటం కూడా మనం చూస్తూ ఉంటాం.
ఇంకోటి మీరు దీనికి సిమ్టమ్స్ అంటూ ఏముండవని చెప్పారు. ఒకవేళ దీన్ని మనం అట్లాగే వదిలేసి ప్రొలాంగ్ చేసుకుంటే ఫ్యూచర్లో ఎలాంటి కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి?
యాహ్! యాహ్! చాలా ఆహ్, చాలా ప్రాబ్లమ్స్. అంటే fatty liver ఉన్న వాళ్ళని మనం గనక ఫాలో అప్ చేస్తే పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల్లో ఫాలో అప్ చేసుకుంటే ఇరవై నుంచి ముప్పై శాతం మందికి liver disease ప్రోగ్రెస్ అవుతుందండి.
హ్మ్.
నెమ్మది నెమ్మదిగా డ్యామేజ్ జరుగుతుంది. fatty liver ఇమ్మీడియేట్‌గా సిరోసిస్‌లోకో, ఎండ్ స్టేజ్ liver డిసీజ్‌కి వెళ్ళదు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కళ్ళకి స్టేజ్ వైస్‌గా ప్రోగ్రెస్ అవుతుంది. So, fatty liver liver function test నార్మల్‌గా ఉండే అల్ట్రాసౌండ్‌లో మాత్రమే fatty liver ఉంది. దీన్ని సింపుల్ fatty liver అని నేను అంటాను.
హ్మ్.
దీని నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే liver మీద ఫ్యాట్ కనపడతా ఉంటుంది. లివర్ ఫంక్షన్ టెస్ట్ చేస్తే ఎస్‌జిఓటీ, ఎస్‌జిపిటి అని ఎంజైమ్స్ ఎలివేటెడ్‌గా ఉంటాయి. ట్రాన్సామినైటిస్ అంటారు. ఈ స్టేజు డ్యామేజ్‌కి స్టార్ట్ అయింది అనేది ఇండికేషన్ మనకి.
ఓకే.
ఈ స్టేజ్ ఒక ఐదు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు కంటిన్యూస్‌గా నడిస్తే నాన్ ఆల్కహాలిక్ స్టియటోహెపటైటిస్ అంటారు దీన్ని.
హ్మ్.
ఇది డ్యామేజ్ స్టార్ట్ అవుతుంది. లివర్‌ని డ్యామేజ్ జరుగుతుంది. సో, ప్రతి ఒక్క రోజు అంటే ఆ liver మీద ఉన్న ఫ్యాటు liver సెల్స్‌ని డ్యామేజ్ చేస్తాంది. liver కెపాసిటీ ఏంటి అంటే రీజనరేషన్ కెపాసిటీ ఉంటుంది.
హ్మ్.
డ్యామేజ్ అయిన దాన్ని మళ్ళీ నార్మల్సీకి తెచ్చుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఈ ప్రక్రియ మూడు నుంచి ఐదు సంవత్సరాలు జరిగినప్పుడు మన స్కిన్ మీద కూడా ఒక చిన్న దెబ్బ తగిలింది, హీల్ అయ్యింది, మళ్ళీ వస్తుంది. అప్పుడు ఏమవుతుంది?
హ్మ్.
స్కార్ ఫామ్ అవుతుంది.
చిన్న స్కార్ ఫామ్. హ్మ్.
సేమ్ అలాగా liver మీద స్కార్ ఫామ్ అవుతుంది.
ఓహ్!
ఈ liver మీద స్కార్ ఫామ్ అయ్యి నెమ్మదిగా liver గట్టిగా అవుతూ మొదలు పెడుతుంది. అప్పుడు liver యొక్క ఫంక్షనాలిటీ తగ్గుతుంది అని అర్థం.
హ్మ్.
దీని నెక్స్ట్ స్టేజే ఫైబ్రోసిస్.
హ్మ్.
లివరు గట్టిగా అవుతూ మొదలు పెడుతుంది. ఈ గట్టిగా అవుతూ మొదలుపెట్టినప్పుడు కూడా మనం కనుక్కోకపోతే ఇంకొక ఐదు సంవత్సరాల్లో సిరోసిస్ ఆఫ్ liver అంటే రాయిలాగా liver అయిపోతుంది.
సరే.
దాని ఫంక్షనాలిటీ మొత్తం తగ్గిపోతుంది.
హ్మ్.
దానివల్ల కాంప్లికేషన్స్ వస్తాయి. ఇది సిరోసిస్ ఆఫ్ liver. సో నాలుగు స్టేజెస్గా వెళ్తుంది.
ఓకే.
ఫస్ట్ మూడు స్టేజెస్లో మనం కనుక్కోగలిగితే రివర్స్ చేసుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో కనుక్కోకపోతే liver సిరోసిస్లోకి వెళ్తుంది. liver సిరోసిస్ వచ్చిన తర్వాత liver ట్రాన్స్ప్లాంటేషన్ తప్పితే వేరే ఆప్షనే ఉండదు.
లాస్ట్ ఆప్షన్ ఇక. ఇంకోటి ఇది ఎక్కువగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లోనే ఉంటుందా? ఆల్కహాల్ తీసుకోకపోయినా ఇలాంటి ఇష్యూస్?
లేదు, రెండు రకాల fatty లివర్స్ ఉంటాయండి. ఆల్కహాలిక్ fatty liver disease అంటే రెగ్యులర్గా రెగ్యులర్గా అధిక మోతాదులో తీసుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
రెగ్యులర్గా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో fatty liver disease డెఫినెట్గా వస్తుంది. ఎప్పుడన్నా ఒకసారి అధిక మోతాదులో తీసుకునే వాళ్ళల్లో కూడా fatty liver disease వస్తుంది.
హ్మ్.
దీన్ని alcohol related fatty liver disease అంటాం.
okay.
కానీ ఇప్పుడు నేను మాట్లాడిన fatty liver disease చిన్నపిల్లల్లో, యంగ్స్టర్స్లో, ఇవన్నీ ఈ ఫీమేల్స్లో మనం చూసేదంతా non alcoholic fatty liver disease. అంటే వీళ్ళు ఎప్పుడూ ఆల్కహాల్ తీసుకోరు.
హ్మ్.
వీళ్ళు తినే ఆహారంలో ఫ్యాట్ కంటెంట్, షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం, ఎక్సర్సైజ్ చేయకపోవటం వల్ల వచ్చే ఫ్యాటీ లివర్ని non alcoholic fatty liver disease అంటాం. ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో రెగ్యులర్గా తొంభై శాతం మందిలో fatty liver disease ఉంటుందండి.
హ్మ్.
నాన్ ఆల్కహాలిక్స్లో రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే ఒబిసిటీ, బాగా లావుగా ఉండటం, డయాబెటీస్ ఐదు సంవత్సరాల పైన ఉండి అన్కంట్రోల్డ్గా ఉంటే వచ్చే అవకాశం, మేల్ జెండర్లో ఫ్యా non alcoholic fatty liver disease ఎక్కువగా ఉండే అవకాశం మనం చూస్తున్నాం.
ఫ్యాటీ లివర్కి ఎలాంటి టెస్టులు చేసుకుంటే మనకు fatty liver ఉందా లేదా అనేది తెలుసు?
యా, ఫస్ట్ థింగ్ ఏంటి అంటే ఫ్యాటీ లివర్కి ఫస్ట్ మనం చూసేది అల్ట్రాసౌండ్ అబ్డామిన్. మనం అల్ట్రాసౌండ్లో ఈజీగా ఫ్యాటీ లివర్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది.
హ్మ్.
కానీ అల్ట్రాసౌండ్లో ఉన్నది లేనిది మాత్రమే తెలుస్తుంది. దీని యొక్క సివియరిటీ ఏ స్టేజ్లో ఉన్నాము అని తెలుసుకోవడానికి ఫస్ట్ లివర్ ఫంక్షన్ టెస్ట్ అని ఒక రక్త పరీక్ష కంపల్సరీ చేసుకోవాలి.
హ్మ్.
రెండోది ఫైబ్రో స్కాన్ అనే పరీక్ష. ఈ ఫైబ్రో స్కాన్లో క్వాంటిఫికేషన్ ఆఫ్ ఫ్యాట్, అల్ట్రాసౌండ్లో గ్రేడ్ వన్ గ్రేడ్ టూ కన్నా ఫైబ్రో స్కాన్లో మనం అమౌంట్ ఆఫ్ ఫ్యాట్ని కరెక్ట్గా చెప్పగలుగుతాము, క్వాంటిఫికేషన్ ఆఫ్ ఫ్యాట్.
హ్మ్.
రెండోది నేను ఇందాక డిస్కస్ చేసిన ఫైబ్రోసిస్.
హ్మ్.
ఈ liver ఎర్లీగా ఏమన్నా స్టిఫ్గా అవుతుందా అని తెలుసుకునే పారామీటర్ కూడా ఈ ఫైబ్రో స్కాన్లో ఉంటుంది. సో ఇది మనకి క్లియర్ కట్గా మన liver స్టేజ్ ఎలా ఉంది అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది.
హ్మ్.
దాన్ని బట్టి ఎంత ఇంటెన్సిఫైడ్గా మనం ట్రీట్మెంట్ తీసుకోవాలి, మనం ఎంత జాగ్రత్త పడాలి అనేది మనకి అర్థమవుతుంది.
హ్మ్.
So ultrasound, liver function test and FibroScan
okay. ఈ మూడు టెస్టులు చేయించుకుంటే.
క్లారిటీగా తెలిసిపోతుంది.